Har Mahadev, Jai Maa Kali, Jai Mata Di. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం మంత్రం అంటే ఏమిటి, మంత్ర జపాన్ని ఎలా చేయాలి, మంత్ర జపం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అయితే మంత్రం అంటే ఏమిటి? మన్ అంటే మనస్సు, త్ర అంటే నియంత్రించే సాధనం. మంత్రం అంటే మన మనసుని నియంత్రించే సాధనం అనే అర్థం. ఎందుకంటే మన మనసు కోతి వంటిది, అంటే చంచల స్వభావం కలది. ఒక చోట నిరంతరంగా ఉండదు, ఒక చోటు నుండి ఒక చోటుకు, ఒక చోటు నుండి ఒక చోటుకు నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటుంది. అటువంటి మనస్సును మన కంట్రోల్లో ఉంచుకోవడానికి, మన నియంత్రణలో ఉంచుకోవడానికి సహాయపడేదే మంత్రజపం, మంత్ర సాధన. ఎందుకంటే మానవుడే జ్ఞానానికి నిధి. ఇతర జీవుల్లో జ్ఞానగుణం లేదు, మనుషుల్లో మాత్రమే జ్ఞానగుణం ఉన్నది. అందువల్లే మన శరీరాన్ని రక్షించుకుంటూ జ్ఞాన ప్రాప్తిని పొంద పొందమన్నారు. మన ఋషులు మునులు ఏం చేశారు? వాళ్ళు కూడా మంత్ర జపాన్ని చేశారు, మంత్ర సాధనని చేశారు. మానవులే దైవమాత్రులయ్యారు. దైవంతో సమానంగా చూస్తుంటాం కొంతమంది ఋషుల్ని, మునుల్ని. అయితే ఈ మంత్రాన్ని జపం వల్ల పాప నివారణ అనేది జరుగుతుంది. అయితే మంత్రం ఎక్కడి నుండి వస్తుంది? ఈ పూర్తి బ్రహ్మాండం, ఈ పూర్తి సృష్టి ఓంకారనాదం నుండే జన్మించింది. నాదాన్ని ఎప్పుడైనా బ్రహ్మతో సూచిస్తారు. ఎందుకంటే మంత్రంలోని ధ్వని అనేది కీలక పాత్ర వహిస్తుంది. అయితే ఇప్పుడు మనం మంత్ర జపం గురించి తెలుసుకుందాం. ఎవరైతే మంత్ర జపాన్ని చేస్తూ ఉంటారో నిరంతరం మంత్రాన్ని, మంత్ర జపంలోని కొంతమంది దేవుని యొక్క నామాన్ని జపిస్తారు, మరి కొంతమంది మంత్రాన్ని జపిస్తారు. నామజపం వేరు, మంత్రజపం వేరు. కొంతమంది హరి అంటారు, కొంతమంది హర అని స్మరిస్తారు, కొంతమంది శివ శివ అంటారు. ఇది నామజపం అంటారు. నిరంతరం భగవంతుని స్మరిస్తూ ఉంటారు. మంత్రం ఏంటి అంటే సాక్షాత్తుగా మంత్రాన్ని మనం నిరంతరంగా జపించడం వల్ల ఆ మంత్రమే దైవ స్వరూపాన్ని పొంది ఆత్మ సాక్షాత్కారాన్ని ఇస్తుంది. అయితే ఈ మంత్ర జపాన్ని చాలామంది చాలా విధాలుగా చేస్తారు. బాహ్య జపం, మంత్ర జపంలోనే మూడు రకాలు ఉన్నాయి. బాహ్య జపం, ఉపాంశు జపం, మానసిక జపం. బాహ్య జపం అంటే నిరంతరం మన నోటి నుండి బయటికి వస్తూ ఉంటుంది శబ్దం, మన మంత్రాన్ని జపిస్తూ ఉంటాం, అభ్యాసంగా చేస్తాం. అంటే ఈ టైంకి ఇన్ని ఇన్ని మంత్రాలు జపం చేయాలి, దాన్ని బాహ్య జపం అంటారు. నోటి నుండి మన నోటి నుండి శబ్దం అనేది విడుదలవుతుంది. ఉపాంశు జపం ఏంటి అంటే బయటికి శబ్దం రాదు, మనసులోనే చదువుకుంటూ ఉంటాం, మన నాలుక కదులుతూ ఉంటుంది లోపల.
పెదాలు కదులుతూ ఉంటాయి, బయటికి శబ్దం అనేది రాదు, పెదాలు కదులుతూ ఉంటాయి. దాన్ని ఉపాంశు జపం అంటారు. మానసిక జపం అంటే దీన్ని అంతర్మన జపం అని కూడా అంటారు. అంటే మనం మనసులో ఆ మంత్రాన్ని స్మరిస్తూ ఉంటాం, పెదాలు కదలవు, నాలుక కదలదు. దీన్ని మానసిక జపం అంటారు. జపంలో కూడా రకాలు ఉన్నాయి. అయితే చాలామంది సైంటిస్టులు పరిశోధనలు చేశారు ఈ మంత్రజపం పైన. అయితే ఒక రోజు ఇరవై నాలుగు గంటలు ఉంది ఒక రోజులో. ఆ ఇరవై నాలుగు గంటలు మన మెదడులో అరవై వేల ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలన్నీ కంట్రోల్ చేయాలి అంటే ఆలోచనలో కూడా నెగిటివ్ థాట్స్ అనేవి ఉంటాయి, పాజిటివ్ థాట్స్ కూడా ఉంటాయి. ఈ అన్ని ఆలోచనలు కంట్రోల్ చేయాలి అంటే మంత్ర జపాన్ని చేయాలి, meditation చేయాలి. మన మనసుని మన కంట్రోల్లో ఉంచుకోవాలి. మన మనసు అనేది మన నియంత్రణలో లేకుండా వేరే వారి నియంత్రణలో ఉందంటే మనం ఫిజికల్గా, మెంటల్గా స్ట్రెస్కి లోనవుతాం, డిప్రెషన్కి లోనవుతాం. మనం కీలుబొమ్మ కాదు కదా ఒకరి నియంత్రణలో ఉండడానికి, మనల్ని మనం నియంత్రణలో పెట్టుకోవాలి. ఇలా ఉండా ఇలా చేయాలి అనుకుంటే, ఇలా మనం చేసుకోవాలి అనుకుంటే మంత్ర జపం చేయాలి, meditation చేయాలి. అయితే మన మనసు చాలా చంచల స్వభావం కలది. ఒక చోటు నుండి మరో చోటుకి పరిగెడుతూ ఉంటుంది, ఒక దగ్గర ఉండదు. ఆ మనసుని నియంత్రణలో ఉంచుకోవాలి మనం. ఎందుకంటే మన మనసు ఎప్పుడూ ఆలోచిస్తుంది ఒకే సమయంలో ఎన్నో పనులు చేయాలని. అలా సాధ్యం కాదు. ఒకే సమయంలో అట్ అట్ the టైంలో, సేమ్ టైంలో మనం ఒక పనిపైనే కాన్సన్ట్రేషన్ చేసి చేయగలం. అప్పుడే ఏ పనైనా సక్సెస్ అవుతుంది. అలాగే ఈ మంత్ర జపంలో సైంటిస్టులు ఇంకా పరిశోధనలు ఏం చేశారంటే, మనిషి వర్తమానం గురించి ఆలోచించకుండా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. భవిష్యత్తులో నేను ఇలా చేస్తాను, అలా చేస్తాను అనేసి. వర్తమానంలో ఆలో వర్తమానంలో మనం పట్టుదలతో కృషి చేస్తే, హార్డ్ వర్క్ చేస్తే, పని చేస్తే కదా మన భవిష్యత్తు బాగుంటుంది. వర్తమానంలో ఏం చేయకుండా మన భవిష్యత్తు గురించి ఆలోచించుకు కూర్చుంటే భవిష్యత్తులో ఏం చేయలేం. అందుకనే వర్తమానం గురించి ముందుగా వర్తమానంలో ఉండి, ప్రజెంట్లో ఉండి మనం దేన్నైనా సాధించాలి. అప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. ఫ్యూచర్ని ఎప్పుడు ప్రజెంటే డిసైడ్ చేస్తుంది, పాస్ట్ కాదు. అయిపోయింది ఏదో అయిపోయింది, దాన్ని మనం వెనక్కి తేలేం. అయితే పాస్ట్లో మనం కొన్ని లెసన్స్ అయితే నేర్చుకుంటాం మన జీవితం నుండి. కొన్ని అనుభవాలు ఉంటాయి, చెడు అనుభవాలు అవ్వచ్చు, మంచి అనుభవాలు అవ్వచ్చు. పాస్ట్ నుండి కొంత నేర్చుకొని ప్రజెంట్లో హార్డ్ వర్క్ చేసినట్లయితే మన ఫ్యూచర్ అనేది బాగుంటుంది. అయితే చాలామంది ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్కి లోనవుతారు, తనని తామే జడ్జ్ చేసుకుంటూ ఉంటారు.
ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటారు. ఇలా ఉన్నట్లయితే మన మెదడులో ఉన్న డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది యాక్టివేట్ అవుతుంది. డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది మన డెసిషన్ మేకింగ్, మన ఆలోచనలు ప్రభావితం చేస్తుంది. అయితే దీన్ని క్రాస్ ఎలా చేయాలి అంటే మంత్ర జపాన్ని చేయాలి. ఇది ఎందుకంటే మనం సరిగ్గా ఏది డెసిషన్ని తీసుకోనివ్వదు. సరైన డెసిషన్ తీసుకోవాలి అంటే డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది కరెక్ట్గా వర్క్ చేయాలి. అయితే దీని తర్వాత కొన్ని పరిశోధనలు చేసిన తర్వాత ఎవరైతే మంత్రజపం చేస్తారో వాళ్ళ డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అనేది డియాక్టివేట్ అవ్వడం జరిగింది. అటెన్షనల్ నెట్వర్క్ అనేది యాక్టివేట్ అయ్యింది. అటెన్షనల్ నెట్వర్క్ ఏం చేస్తుందంటే మనం కరెక్ట్గా కరెక్ట్గా డెసిషన్ తీసుకోవచ్చు మన లైఫ్లో. డెసిషనల్ మేకర్ కరెక్ట్గా డెసిషన్ తీసుకోవడానికి అటెన్షనల్ నెట్వర్క్ అనేది పనిచేస్తుంది మంత్ర జపం వల్ల. దీన్ని ఓం స్వామి గారు దీని గురించి ఒక బుక్ కూడా ప్రిపేర్ చేశారు. ఓం స్వామి గారే మంత్రజపం పైన పరిశోధనలు చేశారు. చాలామంది ఏం ఆలోచిస్తూ ఉంటారంటే మంత్రజపం వల్ల సిద్ధుల్ని శక్తుల్ని పొందొచ్చు అనుకుంటారు. మంత్ర జపం వేరు, mantra sadhana వేరు. ఎవరైతే రోజు మంత్ర జపాన్ని చేస్తారో కొంత సమయంలో వాళ్ళకి ఆ దేవుని యొక్క కృప మాత్రమే లభిస్తుంది, సిద్ధులు సిద్ధులు అనేవి లభించవు. mantra sadhana వల్ల మాత్రమే శక్తులు సిద్ధులు అనేవి లభిస్తాయి. సాధన అనేది వేరే పద్ధతి, మంత్ర జపం అనేది వేరే పద్ధతి. అయితే ఈ మంత్ర జపంలో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఏదో పది నిమిషాలు చేసాం, ఐదు నిమిషాలు చేసాం, ఆ కాన్సన్ట్రే పూర్తి కాన్సన్ట్రేషన్తో చేయరు మంత్రజపం. ఎందుకంటే ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి, మెదడులో సవా లక్ష ఆలోచనలు వస్తాయి. మంత్రజపం చేస్తుంటారు, మధ్య మధ్యలోనే రాత్రికి కోరేటి ఉండాలి, రేపు ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్లో వర్క్ ఉంది, బాస్ ఏమంటారు, అవల్లా కాదు. మంత్రజపం అంటే పూర్తి కాన్సన్ట్రేషన్తో చేయాలి. మీరు ఏ దేవుని యొక్క మంత్రజపాన్ని చేస్తున్నారో ఆ దేవుణ్ణి మీ ఆజ్ఞాచక్రం, ఇక్కడ ఆజ్ఞాచక్రంలో ఉంచుకొని మంత్రజపాన్ని చేయండి. కళ్ళు మూసుకొని అయినా చేయండి, కళ్ళు తెరిచైనా చేయండి. బట్ ఆ ఇమేజిన్ అయితే ఉంది కదా, ఇమాజినేషన్ చేసుకోవచ్చు మనం. మీరు ఇమాజినేషన్ చేసుకోండి, మీ ఎదుట మీ ఇష్టమైన దేవుడు ఉన్నాడు, అతని యొక్క జపాన్ని మీరు చేస్తున్నారు, మంత్ర జపాన్ని.
అలా చేయించడం వల్ల కొన్నాళ్లకు మీ బాడీలో ఉన్న ఎటువంటి నెగిటివిటీ, నకారాత్మక ఉన్నా పోతుంది, నకారాత్మకత. అలాగే మంత్రజపం అనేది చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. దుఃఖవంతుని సుఖవంతునిగా మారుస్తుంది, లోభాన్ని త్యాగంగా మారుస్తుంది, దుర్జనుని సజ్జనునిగా మారుస్తుంది. మంత్రజపంలో ఇంత శక్తి ఉంది. ఇలా మంత్రజపాన్ని చేస్తూ ఉండడం వల్ల కొన్నాళ్ళకి మీరు బాహ్య జపం చేశారు, ఉపాంశు జపం చేశారు, మానసిక జపం కూడా చేశారు. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీరు జపం చేయినా చేసినా చేయకపోయినా మంత్ర మంత్రం అనేది మీ మనసులో ఆటోమేటిక్గా కొనసాగుతూ ఉంటుంది నిరంతరంగా. ఈ స్టేజ్ని ఏమంటారంటే అజపా జపం అని అంటారు. అంటే మీరు జపం చేసినా చెయ్యకపోయినా ఆ మంత్రం అనేది మీ మనసులో నిరంతరంగా కొనసాగుతూ ఉంటుంది. ఇది ఒక స్టేజ్. ముందు చాలామందికి మంత్రజపం చేసే ఫస్ట్ స్టేజ్లోని, I mean start స్టార్ట్లోని మొదటి మొదట్లో బలవంతంగా అనిపిస్తుంది, చేయడానికి ఇష్టపడరు. కొంత సమయం చేస్తే ఒక ఐదు నిమిషాలు చేస్తారు, అదే ఏంటిది ఇంకెంతసేపు కూర్చుంటాం మరి చేయను అనుకుంటారు. అలా అలా చేస్తూ చేస్తూ మీరు అజపా జపా స్టేజ్కి కూడా వెళ్ళొచ్చు. బట్ చేయడానికి శ్రద్ధ ఉండాలి, నిష్ఠ ఉండాలి, భక్తి ఉండాలి. మంత్రజపం ఏంటి అంటే స్వయంగా ఆ పరమేశ్వరుడితో మనం కనెక్ట్ అవ్వడం, అంటే పరమేశ్వరుని యొక్క ఊర్జతో అనేది కనెక్ట్ అవ్వచ్చు మనం. మంత్రజపం వల్ల మీకు ఆ భగవంతుని కృప లభిస్తుంది. మీ శరీరంలో ఉన్న రోగాలు ఏమైనా ఉన్నా సరే ఆ రోగాలు తగ్గడం జరుగుతుంది. మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఉన్నా ఆ నెగిటివిటీ అనేది తగ్గుతుంది. మీ బ్రెయిన్లో పాజిటివ్ థింగ్స్ అనేవి ఎక్కువగా వస్తాయి, థాట్స్ అనేవి ఎక్కువగా వస్తాయి, నెగిటివ్ థాట్స్ అనేవి తగ్గుతాయి. అలాగే ఎటువంటి మీ ఇంట్లో గొడవలున్నా ఆ గొడవలు అనేవి తగ్గుతాయి, పాజిటివ్ వైబ్స్ వస్తాయి మంత్రజపం వల్ల. మంత్రజపం వల్ల ఇవే కాదు, చాలా చాలా లాభాలు ఉన్నాయి. మంత్రజపం తర్వాత మీరు మంత్రాన్ని ఆ మంత్రం ద్వారానే సాధన కూడా చేయొచ్చు.
ఎందుకంటే మానవుడే ఆ జ్ఞానానికి పెద్దపీట వేస్తాడు. అంటే ఆ పరమాత్మని వరకు చేరుకోవడానికి మనం ఎన్ని పనులు చేయొచ్చు, కర్మలు చేయొచ్చు, మంచి కర్మలు చేయొచ్చు, చెడు కర్మలు చేయొచ్చు, చివరిగా చేరుకునేది ఎక్కడికంటే పరమాత్ముడి దగ్గరికి. అందుకే మన మునులు ఋషులు ఏమంటారంటే మానవుడు తన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి అనుకుంటా అంటారు. మానవ జీవితం ఎప్పుడు సార్థకం అవుతుంది? జ్ఞానం ద్వారా సార్థకం అవుతుంది. పరమేశ్వరుడి చరణాల్లో మనల్ని మనం సమర్పించుకోవడం ద్వారా అవుతుంది. జపం సాధనం అంటే మరి ఇంకేటో కాదు, సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుని యొక్క చైతన్యంతో మనం కనెక్ట్ అవ్వడం, జ్ఞానాన్ని పొందడం, మనల్ని మనం తరింప చేసుకోవడం, అదే మంత్ర జపం లేకపోతే మంత్ర సాధన. సాధన అనేది ఒక వేరే చాప్టర్. ఇప్పుడు ఏదైతే మనం మంత్ర జపం చేస్తున్నామో ఆ మంత్రాన్ని ఏ దేవుని యొక్క జపాన్ని మనం చేస్తున్నామో ఆ దేవుని పూర్తిగా సిద్ధిపరచుకోవడం, అంటే పూర్తిగా మనతో కనెక్ట్ చేసుకోవడం, దాన్ని మంత్ర సాధన అంటారు. జపం అంటే మీరు ఆ దేవుని యొక్క కృప మాత్రమే పొందుతున్నారు, శక్తులు సిద్ధులు కాదు, ఆ దేవుణ్ణి కాదు. ఇది మంత్రం. మంత్ర జపం ఎలా చేయాలి, మంత్రాన్ని జపం వల్ల మీకు ఎటువంటి ఫలితాలు లభిస్తాయి? అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం మంత్ర జపం ఎలా చేయాలి, ఎటు అంటే ఎటువంటి పద్ధతిలో చేయాలి. చాలామంది నోటితో చేస్తారు, చేతి వేళ్ళతో చేస్తారు, ఇలా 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 అని. మీరు రుద్రాక్ష మాలతో చేయొచ్చు, తామర పిక్కల మాల ఉంటుంది దాంతో చేయొచ్చు, ఎర్రచందనం మాల ఉంటుంది ఆ చందన మాలతో చేయొచ్చు. యాక్చువల్లీ ఆ మాల పట్టుకునే విధానం కూడా వేరే ఉంటుంది. చాలామంది ఇలా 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 మాల మాలను ఇలా చేస్తూ ఉంటారు, బట్ అలా చేయకూడదు. ఆ పద్ధతిలో మాల పట్టుకోవడం విధి కూడా చా మాల పట్టుకునే విధి కూడా వేరేగా ఉంటుంది. చాలామంది వేళ్ళతో ఈ వేళ్ళతో ఇలా ఇలా చేస్తుంటారు, ఆ వేళ్ళతో అలా చేయకూడదు మంత్రజపాన్ని. యాక్చువల్లీ మంత్రజపం ఎలా చేయాలంటే వేళ్ళతో కరమాల అంటారు, చేత్తో చేసే మాలని, చేత్తో చేసే జపాన్ని. యాక్చువల్లీ జపం ఎలా చేయాలంటే ఈ పది వేళ్ళు ఉన్నాయి, ఈ పదివేళ్ళలోని మీ కరమాల ఎలా చేయాలి అంటే ఇది one two three four five six seven eight nine ten. అంటే ఈ వేలు వాడకూడదు. ఇవి పది పది అయిపోయాయి, పది మంత్రాలు టెన్ టైమ్స్ అయిపోయాయి. మళ్ళీ ఈ చెయ్యి ఇక్కడ నుండి ఇలా కౌంట్ చేయాలి, one two three four five six seven eight nine ten.
ఇరవై అయ్యాయి. యాక్చువల్లీ ఏం చేస్తాం మనం మాల అంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అంటాం, అంతేనా? మరి మిగతా ఎన్నిసార్లు ఎలా చేయాలి, ఎలా కౌంట్ చేయాలి చేతిలో అంటే ఇలా చేయాలి. ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి. ముందు ఇక్కడ నుండి స్టార్ట్ చేసాం కదా, అక్కడ నుండి కాదు, ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి. One two three four five six seven eight, one nought eight times అయిపోయాయి. ఇలా చేయాలి కరమాల అయితే. చాలామంది మాలను పట్టుకునే విధానం రాదు. ఆ మాలను కూడా ఈ వేలుతో చేస్తారు, ఆ వేలులో కాదు. మాల అనేది ఈ వేలు మధ్యలో ఉంచాలి. ఇక్కడ ఈ వేలు మధ్యలో కూడా ఉంచకూడదు. ఈ వేలు మధ్యలో ఉంచి ఇలా ఇలా ఉంచి ఇలా ఇలా చేయాలి. ఎందుకంటే ఈ వేలుకి టచ్ అవ్వకూడదు, ఈ వేలుకి టచ్ అవ్వకూడదు. ఇలా ఇలా చేస్తూ ఉండాలి మాల. ఒకటి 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 ఇలాగ ఇలా చేస్తూ ఉండాలి. మేరు వచ్చినప్పుడు ఆ మాలని ఇలా తిప్పాలి. మేరు అంటే మధ్యకి ఒక మిడిల్లో ఒక ఎక్స్ట్రా ఇస్తారు. మేరుని టచ్ చేయకూడదు. మేరు మేరు ఎప్పుడైతే వస్తుందో ఆ మేరుని ఇలా మాల తిప్పేసి మళ్ళీ కొత్త మాలను స్టార్ట్ చేయాలి. దీని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. మళ్ళా వీడియోలో మంత్ర సాధన గురించి మనం తెలుసుకుందాం. మంత్ర సాధన వచ్చే చేసి చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఆశిస్తున్నాను మీకు ఈ వీడియో నచ్చిందని. వీడియో నచ్చితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని విషయాలు మీరు దేవుని గురించి తెలుసుకోవచ్చు. అలాగే తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా తెలుసుకోవచ్చు. మళ్ళీ మరలా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జై మా కాళీ, జై మాతాది.